తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల ఫిబ్రవరి నెలలో అసలు సింహరాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. సింహరాశి. ఈ సింహరాశి వారి యొక్క జాతకం గనక చూసుకున్నట్టయితే ఈ రాబోయే ఫిబ్రవరి మాసం అనేటటువంటిది చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి మాసం. వీళ్లకు ఉన్నటువంటి విషయాలు కనుక చూసుకున్నట్టయితే ఫిబ్రవరి మాసంలో మంచి డబ్బుని సంపాదించేటటువంటి దారిలో వెళ్తూ ఉంటారు. కుటుంబ భారం అనేటటువంటిది మీద పడేసరికి వాళ్ళకు ఒక బరువు బాధ్యతలు అనేటటువంటి ఏర్పడుతూ ఉంటాయి. అదే రకంగా వీళ్ళకంటూ ఒక బాధ్యత ఏర్పడేసరికి వాళ్ళు అనేక రకములైనటువంటి డబ్బు సంపాదించడానికి అనేక రకములైన దారులు ఎంచుకుంటూ ఉంటారు. జీవితంలో స్థిరపడాలి అనేటటువంటి ఒక కోరికను వాళ్ళు ఎంచుకుంటూ ఉంటారు. కనుక ఈ సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము ఒక మంచి దారిని చూపిస్తూ ఉంటుంది. జీవితంలో జరిగినటువంటి సంఘటనలు వీళ్ళకు అనుభవ రూపకంగా ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ఏర్పడేటటువంటి అవకాశాలు ఈ సింహరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సింహరాశి వారు పుట్టుకతోనే చాలా ధైర్యవంతులుగా ఉంటారు. ఏ పనినైనా సరే ధైర్యంగా చేస్తూ ఉంటారు, ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. తద్వారా వీళ్ళు అందరికీ నచ్చరు. కొంతమందికి మా సింహరాశిలో పుట్టిన ప్రతి 100% జాతకులలో వీళ్ళు నచ్చాలి అనేటటువంటి విషయం కనుక మనం చూస్తే వాళ్ళకు అన్ని విషయాల్లో నచ్చటం అనేటటువంటిది కుదరదు. వాళ్ళు ముక్కుసూటిగా ఉండేసరికి కొంతమంది శత్రువులుగా ఉంటారు, కొంతమంది ఎన్నో రకాలైన విమర్శలు చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ఏదైనా విషయం చెప్పినా కానీ దాంట్లో ఏ తప్పు దొరుకుతుందా అని ఆలోచించేటటువంటి విధానంగా ఈ సింహరాశిని జడ్జిమెంట్ చేస్తూ ఉంటారు. కనుక సింహరాశి వారు ఎప్పుడూ కూడా చూసుకున్నట్టయితే గనక సింహరాశి వారికి అన్ని రకములైనటువంటి తెలివితేటలు ఉంటాయి. ఏ సమస్యనైనా కూడా పరిష్కరించేటటువంటి టాలెంట్ అనేటటువంటిది సింహరాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాలలో వాళ్ళు ధైర్యం కోల్పోయేసరికి కొన్ని రకాలైన ఇబ్బందులు మాత్రం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక వీలైనంత వరకు ఈ ఫిబ్రవరి మాసం సింహరాశి వారికి కలిసొచ్చేటటువంటి మాసంగానే చూసుకుంటామమ్మా.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి నెల ఏ విధంగా ఉంటుందండి ఆదాయం పరంగా?
వ్యాపారస్తులకు గనక చూసుకున్నట్టయితే ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటిది కొన్ని రకాలైన ఇబ్బందులు అనేటటువంటి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వ్యాపారస్తులకు ఇప్పుడు సరిగ్గా వ్యాపారం నడవకపోవడం కానీ, పెట్టుబడులు పెట్టినటువంటి తిరిగి రాకపోవడం కానివ్వండి, లేదా ఇన్ని రోజులు అద్భుతంగా నడిచినటువంటి వ్యాపారము ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రం కొంచెం డల్గా నడిచేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీళ్లకు ఉన్నటువంటి ఈ సింహరాశిలో పుట్టినటువంటి వారు ఈ ఫిబ్రవరి మాసంలో వ్యాపారంలో మాత్రం చిన్న డల్నెస్ అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుందమ్మా.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ రాశి వారికి అసలు ఈ నెల ఏ విధంగా ఉంటుంది?
వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మాత్రం మంచి గురుస్థానం అనేటటువంటి సింహరాశి వారికి చాలా అద్భుతంగానే ఉంది. మన వివాహ ప్రయత్నాలు అనేటటువంటివి చేసుకోవచ్చు. అలాగే వివాహ ప్రయత్నం గనక ఇప్పుడు సక్సెస్ అయితే గనక వాళ్ళు జీవితంలో మంచి పొజిషన్స్కి వెళ్ళేటటువంటి అవకాశం, ఎందుకంటే కొన్ని కొన్ని వివాహంతోనే జాతకాలు మారేటటువంటి అవకాశం అవుతుంది. కనుక ఈ సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో కనుక వివాహం కుదిరినా, ఎంగేజ్మెంట్ అయినా, లేదు వాళ్ళకి ఏదైనా అమ్మాయి ఓకే అయిపోయినా కానీ వీళ్ళు జీవితంలో మంచి పొజిషన్కు వెళ్తూ ఉంటారు. అమ్మాయి జాతకం కనుక ఈ సింహరాశి వారికి తోడైతే ఇద్దరి జాతకాల వల్ల జీవితంలో మంచి ఉన్నత స్థాయిని అధిరోహించేటటువంటి అవకాశము సింహరాశి వారి యొక్క జాతకులకు కనిపిస్తుందమ్మా.
అలానే ఇప్పుడు నిరుద్యోగులు కానీ ప్రైవేటు రంగానికి సంబంధించి గవర్నమెంట్ వీళ్ళకి అసలు ఈ నెల ఏ విధంగా ఉంటుందండి?
గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము ప్రస్తుత కాలంలో కొన్ని రకాలైన అడ్డంకులే అని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆదాయం అనేది తక్కువగా ఉంటూ ఉంటుంది. ప్రమోషన్స్ రాకుండా ఆగిపోతూ ఉంటాయి. వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆగిపోయేటటువంటి అవకాశము సింహరాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతుంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ట్రాన్స్ఫర్స్ జరగడం కానివ్వండి, లేదు అనంటే జీతం తక్కువకు పనిచేయడం కానివ్వండి, ఇక నిరుద్యోగులు అంటారా వాళ్ళకు జీతం అనేటటువంటి దొరకకపోవడం. అసలు సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు ఒకరి చేతి కింద పని చేయాలి అని అనుకోరు. వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, స్వయంగా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎవరి దగ్గర నేను పని చేయకూడదు, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటటువంటిది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆ కారణం చేత వీళ్లకు ఉద్యోగం చేయాలనేటటువంటి ఆసక్తి ఉండదు. సింహరాశిలో పుట్టినటువంటి వారు వీలైనంత వరకు వ్యాపారం అనేటటువంటి దారినే ఎంచుకుంటూ ఉంటారు. ఉద్యోగం అనేటటువంటి దారిని అంతగా ఎంచుకోరు. అతి కొద్ది మంది, అంటే 100లో ఒక 10 మంది ఉద్యోగం చేస్తే మిగతా 90 మంది మాత్రం వ్యాపారం చేసేటటువంటి దాఖలాలు సింహరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తాయమ్మా.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ నెలలో అసలు వాళ్ళకి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారికి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కోర్టు సమస్యలు ఏంటంటే ఇంకా పొడిగింపు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సరైనటువంటి మార్గాలు దొరకక కేసు వాయిదా పడేటటువంటి అవకాశాలు కానీ, లేదా వీళ్ళు కోర్టు బయటకు వచ్చి కాంప్రమైజ్ చేసుకుంటే అన్ని రకాల సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు ఎప్పుడైనా కూడా వాళ్ళు మొదట్లో కొట్లాడదాము, కోర్టు కేసులు మనము చూద్దాము, మనకు తెలియంది ఏముంది అని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఒకసారి సింహరాశి వారు కోర్టుకు వెళ్ళిన తర్వాత కాంప్రమైజ్ అయిపోతే గనక వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ లేదు జీవితాంతం కోర్టు చుట్టే తిరుగుతాము అంటే గనక సింహరాశి వారికి కోర్టు కేసులు అంత తొందరగా పూర్తి కావు. అవి సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ పడుతూనే ఉంటూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు ఈ కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కోర్టు బయటకు వచ్చి సెటిల్మెంట్ చేసుకుంటే వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం జీవితంలో మూడు విషయాల జోలికి ఎప్పుడూ కూడా వెళ్ళకూడదని ధర్మం చెప్పింది. ఒకటి, కోర్టు జోలికి వెళ్ళకూడదు. రెండు, హాస్పిటల్ అనేటటువంటిది చూడకూడదు.
మూడు, మనము పోలీస్ స్టేషన్ అనేటటువంటిది చూడకూడదు. ఈ మూడు విషయాలలో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఒక్కసారి మెడకు చుట్టుకున్నాయంటే దాని చుట్టూరే తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. కనుక ఇలాంటి విషయాలకు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉంటే అన్ని రంగాలలో విజయాన్ని సాధించే అవకాశం సింహరాశి వారికి ఏర్పడుతుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించండి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది?
ఇప్పుడు సింహరాశి వారు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అంటే గనక మంగళ చండీ తంత్రము అనేటటువంటి విధానం ఒకటి ఉంటుంది. సింహరాశి వారు తమ జీవిత కాలంలో ఒకసారైనా మంగళ చండీ తంత్రం అనేటటువంటి విధానాన్ని చేయించుకోండి. తప్పకుండా మీకు మంచి మార్గాలు, సత్ఫలితాలు వస్తాయి. జీవితంలో పడుతున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా అధిగమించవచ్చు. మీకు జీవితంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ఏదైనా ఆపదలు ఉన్నాయి, ఏదైనా కోర్టు వ్యవహారాలు కానీ ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే గనక మంగళ చండీ తంత్రం చేయించుకోండి. తప్పకుండా మీకు అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ అనేటటువంటిది దీని ద్వారా కలుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.